పెద్దపల్లి జిల్లాలోని మానేరు నదిలో జరుగుతున్న ఇసుక అక్రమ తవ్వకాలతో సంబంధం ఉన్న ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు గొట్టిముక్కల సురేష్ రెడ్డి స్పష్టం చేశారు. ఇసుక మాఫియాపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణను కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా చెన్నై గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు పిటిషన్దారులకు అనుకూలంగా వెలువరించిన తీర్పు ప్రతిని గవర్నర్కు అందించారు. అనంతరం సురేష్ రెడ్డి మాట్లాడుతూ గతంలో మానేరు నదిలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తవ్వకాలు జరిగాయని, ఇసుక మాఫియాకు పలువురు అధికారులు వంత పాడారని ఆరోపించారు. అక్రమ తవ్వకాల వలన నది పరివాహక ప్రాంత ప్రజలు, రైతులకు తీవ్ర నష్టం చేకూరుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫిర్యాదుపై స్పందించిన గవర్నర్ బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా చూస్తామని హామీ ఇచ్చినట్టు ఆయన తెలిపారు.
గౌరవనీయులైనటువంటి రాష్ట్ర గవర్నర్ గారిని పెద్దపల్లి జిల్లాకు సంబంధించి మానేరు అక్రమ ఇసుక తవ్వకాల గురించి ఎన్జిటి ఇచ్చినటువంటి తీర్పును అమలుపరచాలని చెప్పేసి గవర్నర్ గారిని కలిసి కోరడం జరిగింది. అంటే ఈ మధ్యకాలంలో మన మే 21, 2024 రోజున National Green Tribunal South Zone వారు ఇచ్చినటువంటి తీర్పు ఏం తీర్పు అంటే, అక్రమంగా పర్యావరణ అనుమతులు లేకుండా ఇసుక తవ్వకాలు జరిపి కోట్లాది రూపాయల విలువ చేసి పర్యావరణాన్ని నష్టం చేసినందుకు గాను మైనింగ్ డిపార్ట్మెంట్కి 25 కోట్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి 25 కోట్లు ఫైన్ వేస్తూ 3 నెలల్లో కట్టాలని చెప్పేసి వాళ్లకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అదే ఆర్డర్స్ను తూచా చెప్పకుండా గవర్నమెంట్ ఫాలో కావాలని చెప్పేసి వచ్చి గవర్నర్ గారిని విన్నవించడం జరిగింది. గవర్నర్ గారిని కలిసి ఆ ఎన్జిటి ఇచ్చినటువంటి ఆర్డర్స్ని వారికి ఎక్స్ప్లెయిన్ చేసి ఏ విధమైనటువంటి అక్రమంగా ఇసుకను తవ్విస్తున్నారు, అటువంటి రైతులకు కానీ సాగునీరు తాగునీరుకు ఏ విధంగా నష్టం జరుగుతుంది, ఆ రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, ఈ అన్ని వివరించి ఆడ చెక్ డ్యామ్లు లేకున్నా కానీ చెక్ డ్యామ్లు ఉన్నట్లు రిపోర్ట్లు ఇచ్చి మన ప్రాంతం నుంచి ఈ తెలంగాణ ప్రాంతం నుంచి దాదాపు 265 క్వారీల ద్వారా ఇల్లీగల్గా తవ్వడం జరిగింది. మరీ అన్యాయం. ఒక మా పెద్దపల్లి నుంచి ఒక సంవత్సరంలో 1200 కోట్ల ఇసుక తరలించడం జరిగింది. కానీ టెండర్లు కాల్ చేసింది మాత్రం 90.